Shri గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి 23, 2024, మంగళవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి, రాత్రి 8:39 వరకు, నక్షత్రం ఆరుద్ర, పూర్తి రోజంతా ఉంది. వర్జ్యం మధ్యాహ్నం 1:53 నుండి 3:35 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:41 వరకు, మళ్లీ రాత్రి 11 గంటల 3:55 నుండి 11:54 వరకు. రాహుకాలం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:51 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: సూర్యాష్టకాన్ని చదవండి, నవగ్రహ స్తోత్రాన్ని చదవండి, నవగ్రహ వత్తులతో అష్టమూలిక తైలంతో సూర్యగ్రహం దగ్గర దీపారాధన చేయండి. 4 గోధుమ చపాతీలను దానంగా ఇవ్వండి. తరచుగా అనారోగ్యం పాలవుతున్న వారు పై విధంగా చేసుకుంటే ఆరోగ్యం కుదుటపడుతుంది. ఈరోజు మేషరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. ఈరోజు వృషభరాశి వారికి నూతన ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితులను కలిసి సంతోషంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఈరోజు మిథునరాశివారు మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. ఈరోజు కర్కాటక రాశివారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. బంధుమిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు సింహరాశివారికి చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. విందు వినోదాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు కన్యారాశివారికి మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు.
ఈరోజు తులారాశి వారికి స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పనులలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారికి మిత్రులతో ఏర్పడిన వివాదాలు తీరతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. ఈరోజు ధనుర్రాశివారు ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మకర రాశివారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఈరోజు కుంభరాశివారికి కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. నూతన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఈరోజు మీనరాశివారికి కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన విద్య, ఉద్యోగావకాశాలు లాభిస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు.